బుజ్జి బుజ్జి పాపాయి, బుల్లి బుల్లి పాపాయి, బుజ్జి బుజ్జి పాపాయి, బుల్లి బుల్లి పాపాయి, నీ బోసి నవ్వులలో పూచే పున్నమి వెన్నెలలోయి, బుజ్జి బుజ్జి పాపాయి, బుల్లి బుల్లి పాపాయి, బుజ్జి బుజ్జి పాపాయి. హలో హలో హలో, ఒక చిన్న చిన్న ముండ, చిన్న బుజ్జి బుజ్జి ఎదవండి వాడు, 5-6 ఏళ్ల కంటే ఎక్కువ ఉండవు. వాడు మాట్లాడుతున్న మాటలండి అసలు వాడి హావభావాలు, వాడి మొహము, వాడి ఫీలింగ్స్, వాడి కళ్ళల్లో గిరగిరా నీళ్లు తిరగటం, ఇవన్నీ చూస్తుంటే అసలు వాడు ఆనెస్టీకి కావచ్చు, వాడి అమాయకత్వానికి కావచ్చు, అవన్నీ కూడా హ్యాట్స్ ఆఫ్ రా తండ్రి, బంగారు తండ్రి అని. కానీ ఏంటంటే చిన్నప్పుడు ఉన్న అమాయకత్వం పెరిగిన తర్వాత ఉండదు కదండి. ఎందుకంటే బయట ఉన్న కాలుష్యం అంతా కూడా కలిసిపోయి కలుపుకొని వీళ్ళు పెద్దవాళ్ళు ఎట్లాగో ఎంత బయటకి ఎలా కావాలో అట్లాగూ సూటబుల్గా తయారవుతారనమాట. మనందరం కూడా చిన్నప్పుడు, ఇప్పుడు అందరం కూడాను అమాయకంగానే పుట్టాము, అమాయకంగానే కొంతకాలం వరకు పెరిగాం. కానీ ఏంటంటే మనము బయట ప్రపంచానికి తగ్గట్టుగాను మనల్ని మనం మలుచుకుని ఇప్పుడు ఇలా తయారయ్యాం. అట్లాగే వాడు కూడా అట్లాగే అవుతాడు. కానీ ఇప్పుడు ఈ వయసులో వాడు మాత్రం ఎంత హృదయ విదారంగా ఏడుస్తూ తండ్రితో మాట్లాడుతున్నాడంటే, వాడు స్కూల్కి వెళ్ళాటండి వాడు పాపం. అక్కడ నిత్య అనే అమ్మాయిరా అని అన్నదట, అరే పెళ్లి చేసుకుందాం రా, పెద్ద అయిన తర్వాత మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం రా, మన ఇద్దరం లవ్ చేసుకుందాము సరేనా అన్నది. డాడీ అంత పెద్ద మూతి మాట మాట్లాడింది కదా, అంటే మూతి మాట అంటే ఏంటంటే వాడి ఉద్దేశంలో బూతు మాట అనమాట. మనం గనక ఏదో మన చిన్నప్పుడు ఒకటి విని ఇంకొక రకంగా మనం ప్రొనౌన్స్ చేస్తాం అనమాట. సపోజ్ మా చిన్నప్పుడు, మా అమ్మాయి చిన్నప్పుడు ఏదన్నా అల్లరి ఏదన్నా చేస్తే పోన్లే నాయన పసినాయన పసినాయన అనేదాన్ని నేను. పసినాయన అంటే అది ఎప్పుడైనా అల్లరి చేసినప్పుడు పోనీలే అది దాన్ని ముద్దు చేయటానికి పసినాయన పసినాయన అనేదాన్ని నేను. కానీ అది ఎప్పుడైనా అల్లరి చేసి దాన్ని నేను ఏదన్నా ఇట్లా ఇట్లా అనబోతే మమ్మీ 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 సోను కసినాయన కా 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 అనమాట, కా కా గలో కా, పసి అనేది తెలియదు దానికి, కసినాయన కసినాయన అని చెప్పి మొహం ఇట్లా పెట్టుకునేదనమాట. నాకు అదే గుర్తొచ్చింది, మా అమ్మాయే గుర్తొచ్చింది. దాన్ని ఎప్పుడైనా కొట్టడానికి ఒక చిన్న ఇట్లా చెయ్యి ఎత్తానంటే మమ్మీ మమ్మీ సోను సోను కసినాయన మమ్మీ కసినాయన మమ్మీ అని. అంటే ఏంటంటే నా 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 బలహీనత దాని పట్ల, నా బలహీనత దానికి తెలుసు అనమాట. కాబట్టి అది షీల్డ్గా పెట్టుకోదలుచుకుందనమాట. అట్టా వీడు మూతి ఎంత పెద్ద మూతి డాడీ, మూతి మాట డాడీ మాట్లాడింది ఆ నిత్య, ఎంత మూతి మాట మూతి మాట అంటే చాలా ముద్దుగా ఉంది నాకైతే మాత్రం. పాపం వాడు ఇంకోటి ఏమంటున్నాడంటే, వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు, వీళ్ళందరూ ఏమనుకుంటారు, చెడ్డగా అనుకుంటారు కదా, పెద్ద మాట చిన్న మాట చెప్పు డాడీ, పెద్ద మాట చిన్న మాట ఏంటంటే.
వాళ్ళు అనుకుంటారా లేదా డాడీ చెప్పు డాడీ, నువ్వే చెప్పు, వాళ్ళు అనుకుంటారా? పోనీ వాళ్ళు ఏమి వాళ్ళు వాళ్ళు అనుకోవద్దు అనుకుంటారా అనుకోవద్దా అనుకుందాము, కానీ నువ్వేమంటావు డాడీ అంటే ఏంటంటే తండ్రి తన పట్ల ఏమనుకుంటాడో అనే బాధ. ఇంకొకటి తన ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, ఇంకొక బుడ్డిగాడు ఒకడు ఎవడో ఒకడు ఉన్నాడు, వాడి వంక చూస్తూ ఏరా నువ్వు కూడా ఉన్నావు కదా అక్కడ, పెళ్లి చేసుకుందాము లవ్ చేసుకుందామని నువ్వు ఆమె చెప్పింది కదా, నిత్య నాకు చెప్పింది కదా, ఉండివా ఉండవా లేవా, ఉన్నవారా ఉన్నవారా ఉన్నావా లేదా అని అడిగాడు. వాడు ఎంత ముద్దుగా ఉన్నాడంటే చాలా చాలా బాగుందండి. చాలా ఎవరో కానీ మొత్తానికి చాలా చక్కటి చక్కటి ఒక కాన్సెప్ట్తో చేశాడు అతను. ఎవరో కానీ వాళ్ళ ఫాదర్ చేశాడు అనమాట. అంటే చక్కగా ముద్దొచ్చి ఉంటాడు కాబట్టి అదైతే చాలా వైరల్ అవుతుంది బాగా. ఎక్కడ పడ్డాను అక్కడ సోషల్ మీడియాలో అదే కనిపిస్తుంది నాకు. రాత్రే చూశాను కానీ నేను చేయటానికి టైం దొరకలేదు, ఇంకా అలసిపోయాను, ఇంకా నిద్ర వచ్చేసేసింది నాకు. లేకపోతే రాత్రే చేసేదాన్ని ఈ వీడియో. కాబట్టి ఏంటంటే ఇంత లేట్ అయింది, చేద్దాము పోనీలే మనకెందుకులే అనుకున్నా కానీ ఆ చిన్న ఏదో చూస్తే ఏంటంటే నాకు అట్లా వదిలిపెట్ట బుద్ధి కాలేదనమాట. వాడు ఎంత ముద్దుగా ఉన్నాడంటే గళ్ళ చొక్కా వేసుకునేవాడు. ఇంతకీ స్కూల్లో జరిగిన సంఘటనని వాళ్ళ నాన్నకి చెబుతున్నాడు. ఆ సాక్షి తన ఫ్రెండ్ని కూడా తీసుకొచ్చేసి ఉన్నవా లేదారా, విన్నవా ఉన్నవా లేవా, నువ్వు ఉన్నవారా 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 ఉన్నవా అని అడుగుతున్నాడు అనమాట. చాలా ముద్దుగా అడుగుతున్నాడు కాబట్టి నాకు కూడా మంచిగా అనిపించింది. ఇది చూస్తే మా అమ్మాయి అనిపించింది, కసినాయన మమ్మీ కసినాయన సోను కసినాయన సోను కసినాయన అంటుంటే నేను ఇంకా దాన్ని చూసి ఇంకా నేను హత్తుకునేదాన్ని అనమాట. అట్లా ఒళ్ళో ఒంటికి ఇట్లా ఇట్లా మొత్తం ఇట్లా గుండెల్లో పెట్టుకుని దాచుకునేదాన్ని అనమాట. ఆ పిల్ల చిన్న పిల్ల చిన్న నాన్న పాపం, దాన్ని ఎందుకు నేను అనవసరంగా దాన్ని కోప్పడబోయాను కొట్టబోయాను అంటే, కొట్టబోవటం అంటే ఇట్లా ఇట్లా వేయటం అనమాట, అంతకంటే ఏం కొట్టేయటం పాడు ఏమి ఉండదు. అయినా అది కూడా దానికి మరి అది కూడా అదే అది హర్ట్ అవుతుంది కాబట్టి ఆ చిన్న కోపంతో కావచ్చు, నా చిన్న దెబ్బతో కావచ్చు. కాబట్టి ఏంటంటే కసినాయన కసినాయన సోను కసినాయన సోను కసినాయన అన్నట్టుగాను వీడు మూతి మాట మూతి మాట అంటే నాకు చాలా బాగా అనిపించింది. అందుకని మీతో ఇది షేర్ చేసుకుందాం అనుకో. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.